ఏపీలో లోటు పోటెత్తింది. ఏపీ ఆర్థిక పరిస్థితి ప్రమాదంలో పడింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 33,185 కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికి ఇది 46,652 కోట్లకు చేరింది. అంటే 140% పెరిగింది.
ఇది సాక్షి కథనం కాదు, ఆంధ్రజ్యోతి కథనం. ఇది YSR Congress party press conference కాదు, ఆంధ్రజ్యోతి విశ్లేషణ. ఆంధ్రజ్యోతి విశ్లేషణలో చెప్పింది ఏంటి? ఒకటి, ఆదాయాన్ని చాలా ఎక్కువ చేసి బడ్జెట్లో చూపుతున్నారు అని. అంటే ఒక బాధ్యతారాహిత్యం, ఫిస్కల్ ఇర్రెస్పాన్సిబిలిటీకి పాల్పడుతున్నారని కూడా ఈ రిపోర్ట్ చెప్తోంది. ఇప్పుడు మొదటి 6 నెలలకు కాను వస్తున్నది అనుకున్న ఆదాయంలో 34% వచ్చింది. అంటే 100 రూపాయల ఆదాయం వస్తుంది అనుకుంటే 34 రూపాయలే వచ్చింది. మరి ఎందుకు వచ్చింది ఇంత తక్కువ ఆదాయము? అంటే ఆదాయాన్ని ఎక్కువ చూసి ఎందుకు చూపుతున్నారు? బడ్జెట్ శాంక్టిటీ ఎందుకు దెబ్బతింటుంది? చంద్రబాబు నాయుడు ఆర్థిక అవగాహన ఉన్న నాయకుడు కదా, మరి ఎందుకు ఇంత ఇర్రెస్పాన్సిబుల్ బడ్జెట్ మ్యాథమెటిక్స్ చేస్తున్నారు అనేది క్వశ్చన్. సో ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి. రెవెన్యూ లోటు 140% 6 నెలల్లోనే. అంటే 140% రెవెన్యూ డెఫిసిట్ ఉంటే ఎలా పూడుస్తారు? భారీగా అప్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఇదే కథనం ప్రకారం ఆ అప్పు ఈ 6 నెలల్లోనే 63,000 కోట్లు అప్పు చేశారు. విత్ ఇన్ 6 మంత్స్. ఆ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్లో అప్పులు ఎక్కువ చేస్తారు, ఖర్చులు ఎక్కువ పెడతారు. దీంతో కలిపితే 1.5 lakh crores దాకా వెళ్తుంది అప్పు ఒక ఏడాదిలోనే. మరి ఇప్పటిదాకా మనం చెప్పింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఆర్థిక పరిస్థితిని అన్యాయం చేశాడు, సంపద సృష్టించకుండా ఖర్చులు చేశాడు, ఫలితంగా అప్పుల పాలు చేశాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడని కదా చెప్పింది. మీకు ఎన్నికల ప్రసంగాల్లో అనేక సార్లు చెప్పారు కదా. మరి చంద్రబాబు నాయుడు కూడా అప్పు చేసి ఖర్చు పెడుతున్నాడు. సో మరి అప్పు చేసి చంద్రబాబు నాయుడు ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? సంపద సృష్టిస్తే ఎక్స్పెక్టెడ్ రెవెన్యూలో 34% ఎందుకు ఉంటుంది ఆ వసూళ్ళు? అంటే మొదటి 6 నెలల్లో ఎక్స్పెక్టెడ్ రెవెన్యూలో 34% వచ్చింది. అంటే ఇంత తక్కువ రెవెన్యూ అక్రూవల్స్ ఉన్నాయంటే అర్థం ఏంటి? మరి సంపద సృష్టి ఎక్కడ పోయింది? సంపద సృష్టి ఈవెన్ జిఎస్టీ వసూళ్ళు కూడా తీసుకుంటే, ఇదే ఆంధ్రజ్యోతి కథనంలో ఇచ్చారు, జిఎస్టీ వసూళ్ళు కూడా కేవలం 43%. అంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేయలేకపోతున్నాడు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టింది కూటమి ప్రభుత్వం అని చెప్పింది నిజం కాదని ఆంధ్రజ్యోతి కథనం చెప్తుంది, నాది కాదు మరి విశ్లేషణ. లబ్ధిదారులలో కోత విధించడం లేదా పథకాలను తొలగించడం చేయబోతున్నారా? ఇది లేదు, మేము చేయడం లేదు, ఆంధ్రజ్యోతి కథనం తప్పు, ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయింది, ఏబిఎన్ రాధాకృష్ణ జగన్మోహన్ రెడ్డి పేటీఎం అని చెప్పమనండి. చెప్పగలరా? ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు ఎవరు మాట్లాడితే మనం వెంటనే జగన్ పేటీఎం అంటారు. మరి ఇప్పుడు ఇది ఆంధ్రజ్యోతి కథనం కదా.